ఫ్రెండ్స్ ఇదిగోండి మొత్తానికి అయితే రెడీ అయిపోయాము. ఇది అనమాట మాది అవుట్లుక్.
అయ్యో మరీ చిన్నగా.
ఇదండి అవుట్లుక్ వచ్చేసి ఇది. ఇది మన కలెక్షన్లో ఇదే అన్ను డ్రెస్ తీసుకుంది. ఒకసారి డ్రెస్ కూడా చూపిస్తాను, నా అవుట్ఫిట్ కూడా ఎలా ఉందో చూడండి, ఓకేనా?
నేను నిన్ను తీనా బావా?
నువ్వు అనేది నేను తీస్తా. ఫస్ట్ అను డ్రెస్ చూపిస్తాను. చెప్పు, చెప్పవే.
స్టార్ట్ చేసావా? ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే
చెవులకి ఏం పెట్టుకున్నావు అక్కని చూపించు. ఇదిగోండి చెవులకి వచ్చేసి చెవులకి అను నల్లపూసలకి సెట్ అయ్యేటట్టుగా లోలాకులు కరెక్ట్గా సింక్ అయింది అది.
నా ఇయర్ రింగ్స్. ఈ రెండు విడివిడిగానే నేను మ్యాచ్ చేసుకున్నాను ఇలా.
నెక్స్ట్
సో తర్వాత డ్రెస్ విషయానికి వస్తే ఇక్కడైతే మంచిగా హెవీగా టాజిల్స్ అయితే ఇచ్చేసారు. సూపర్ సాఫ్ట్గా సాఫ్ట్ టిష్యూ అనమాట. మస్లిన్ చందేరి ఇది. చాలా చాలా టిష్యూ టైప్లో ఉంటుంది, స్మూత్గా లైనింగ్ కూడా వస్తుంది.
ఇదిగోండి ఇదిగోండి డ్రెస్ మొత్తం ఇలాంటి బుట్టీస్ అయితే వచ్చాయి. ఇప్పుడు చెప్పావా
డ్రెస్ అంతా cotton lining, pure cotton lining అయితే వస్తుంది. ఓవరాల్గా అసలు హ్యాండ్ వర్క్ చూసారా ఎంత హ్యాండ్ వర్క్ ఉందంటే కర్దానా, pearls, beads, thread work, zari work, sequence, ఇట్లా ఒకటా రెండా అన్ని రకాల వర్క్స్ అన్ని ఇందులో ఉన్నాయి.
కొంచెం పైకి బావాలా చూడండి. గుర్రాలు,
మంచి ట్రెడిషనల్ థీమ్ అనమాట. చాలా చాలా బాగుంది,
నెమళ్ళు, సీతాకోక చిలక, చెట్లు, దారి, అసలు ఎంత బాగున్నాయోనండి, సూపర్గా ఉంది.
చాలా ఫుల్ క్లాసీ అనమాట.
ఇదిగోండి దీని మీదకి వచ్చేసి ఆగ్రా స్లిప్పర్స్.
టాప్ అంతా కూడా ఇలా
ఓకే ఇప్పుడు చెప్పావా
టాప్ అంతా కూడా ఇలా కర్దానా బుటీస్ అయితే వచ్చేసాయి. దీంట్లో M to six X L sorry five X L దాకా ఉన్నాయండి. M size to five X L దాకా ఉన్నాయన్నమాట దీంట్లో. ఇదిగోండి దుపట్టా కూడా చూసారా, ప్యూర్ బనారస్ అనమాట. Pure Banaras with shining, border కూడా చాలా హెవీగా ఇచ్చారు. ఇదిగోండి బ్యాక్ సైడ్ మీకు చూస్తే తెలిసిపోతుంది, చాలా స్మూత్గా ఉందండి, చాలా స్మూత్గా ఉంది. అండ్ చున్నీకి కూడా ఇక్కడ చివరిలో టాజిల్స్ ఇచ్చారనమాట. సూపర్ లుక్ ఉంది, కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుందండి,
స్పెషల్ అకేషన్కి స్పెషల్గా అవుట్ఫిట్ అనమాట.
సూపర్గా ఉంటుంది. అంతే బాగుందా? నేనే రెడీ అయ్యాను. హెయిర్ ఇంకా అసలు ఆరలేదండి, అక్కడికి వెళ్ళిన తర్వాత మనది ఎప్పుడు రెగ్యులర్ స్టైల్ ఉంది కదా అది వేసేసుకుంటాను అక్కడ. సో ఇప్పటికైతే హెయిర్ ఆడడం కోసం ఇట్లా చిన్న క్లిప్ అయితే పెట్టేసుకున్నాను అనమాట.
ఓకే ఫ్రెండ్స్ ఇదిగోండి ఫస్ట్ ఈ హెయిర్ అయితే కనుక ఇంటి దగ్గర సీలూన్లో చేయించుకున్నాను. మన దగ్గర ఉన్న పాత వచ్చే ఈ టీ షర్టు, ఈ ప్యాంటు, ఈ స్లిప్పర్స్ ఈ అకేషన్ కోసం స్పెషల్గా తీసుకున్నాను. ఓకేనా? హుడ్డీ అనమాట, షార్ట్ హుడ్డీ అంటే షార్ట్ హ్యాండ్స్ వచ్చే హుడ్డీ అనమాట. ఇది వచ్చేసి ఫుల్ స్ట్రెచబుల్ అనమాట. చూడండి ఫుల్ కంఫర్ట్గా ఉండాలి అని చెప్పేసి. అసలు ఈ బ్యాగీ ఫ్యాంట్స్ నేను మ్యాక్సిమం తొడగను అనమాట, కానీ ఇప్పుడు మొత్తం ఇదే ట్రెండ్ అవుతుంది కదా అని చెప్పేసి సరే అని చెప్పేసి కొంచెం కంఫర్ట్గా ఉంటుందిలే, మరి ఎప్పుడు లెగిన్ లాగా టైట్ ఫిట్లు వేసుకుంటాను. సో అందుకోసం అని చెప్పేసి అయితే ఇది ఇలా రెడీ అయ్యాను. మా ఆవిడని డామినేట్ చేయకుండా మా ఆవిడ పక్కన సరితూగేటట్టుగా ఇంకొంచెం హై రేంజ్లో మా ఆవిడ ఉండేటట్టుగా సో ఇలా అయితే రెడీ అయ్యాను అనమాట. సో ఇది మొత్తం లుడుసు లుడుసేనమాట.
డౌన్ షోల్డర్స్ అంటారు, ఇది ఇలా జారిపోయి ఉంటాయి అన్నమాట, షోల్డర్లు జారిపోయి. ఇదే ఇది ఇప్పుడైంది ట్రెండ్, ఇది నేను ఎప్పుడో వాడాను అనమాట.
చాలా స్మూత్గా చాలా బాగుంది.
సో ఇప్పుడు డౌన్ షోల్డర్స్ ట్రెండ్ అయినాయి అనమాట. ఈ బ్యాగ్ ప్యాంట్స్ ఇవి ఇప్పుడు వాడుతున్నారు. మొన్నటిదాకా యాంకిల్ లెంత్ వచ్చేటట్టుగా ఫుల్ పెన్సిల్ కట్ ప్యాంట్స్ వాడేవాళ్ళం. నేను నాకు పదహారు పద్నాలుగు ఉన్నప్పుడు ఈ ప్యాంట్లన్నీ వాడేసాను. కుదిరితే ఆ ఫోటోలు కూడా యాడ్ చేస్తాను. సో ఎప్పుడు మనం ట్రెండ్ వాడేసాం. సో ఇక వెంటనే బయలుదేరుతాం పదండి. బయలుదేరామండి, వెళ్తున్నాము. ఈవెంట్కి అయితే స్టార్ట్ అయిపోయాం అనమాట. స్టార్ట్ అయ్యామండి, బయలుదేరాము. మస్తు ఇబ్బందిగా ఉంది, చాలా ఇబ్బందిగా ఉంది. ఇంకా ఎవరెవరు వస్తున్నారు అక్కడికి వెళ్తే కానీ తెలియదు, మన వాళ్ళు ఎవరైనా వస్తున్నారా లేదా అన్నది.
తెలీదు.
ప్రజెంట్ అయితే ఇక్కడైతే ఇదిగో ఇప్పుడే క్యాబ్ బుక్ చేసుకున్నాం, బయలుదేరాము. ఇక్కడ నుంచి ఫోర్టీన్ కిలోమీటర్స్ చిచి ఫోర్టీన్ మినిట్స్ పడుతుంది.
ఈవెంట్ సిక్స్ అవర్స్ ఉంది దగ్గర దగ్గర. త్రీకి స్టార్ట్ అయితే నైన్ వరకు ఈవెంట్.
త్రీ టు నైన్, త్రీ అంటారు కానీ త్రీ స్టార్ట్ అవ్వలేదు కానీ ఫోర్కి అలా స్టార్ట్ అయ్యిద్ది.
మళ్ళీ అంటే స్టార్టింగ్ అవన్నీ ఉంటాయి బ్యాడ్జెస్ ఇవ్వడం కానీ, ఒకరికి మించి ఎక్స్ట్రా అసలు ఎవరిని కూడా ఎలో చేయరనమాట.
అది
సో నేను ఈయనకి పెట్టాను, కన్ఫర్మేషన్ మెయిల్ అనేది రాలేదు. ఇప్పుడు వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఛానల్లో ఈయనని చూపించి
గేట్ దగ్గర నుంచో పెడతారో లోపల తీసుకెళ్తారో చూడాలి.
చూడాలన్నమాట. సో ఈవెంట్ అయితే బాగా జరగాలి, అందరు బాగా జరిగిద్ది కూడా. మీతో అన్నీ షేర్ చేసుకోవాలి, పాయింట్ టు పాయింట్ ప్రతిదీ మీకు చూపించాలి అని చెప్పేసి అయితే అనుకుంటున్నాం. ఈ లోపు ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe and like and comment. Thank you.
ఇక్కడ ఈ ముంబైలో ఈవెంట్ హైదరాబాద్ ఈవెంట్ లా కాదనమాట.
కాదు, చాలా డిఫరెంట్.
అక్కడ యూట్యూబ్ వే అక్కడ youtubeevent వేరు, ఇక్కడ youtubeevent వేరు అనమాట. ఎక్కడిది అక్కడే అనమాట, సంబంధం లేదు. అది
సో ఇంత నీట్గా లేకున్నా కూడా
ఈ పెంకుటిల్లు చూడండి, సూపర్ ఉంది. రూమ్స్ అనుకుంటా.
అవునా, భలే ఉంది కదా.
అవును, ఇది సిటీ అండి. వెళ్ళే దారి, ఈవెంట్కి వెళ్ళే దారి.
అవి చూడు టవర్స్ లాగా పెద్ద బిల్డింగ్లు, పెద్ద పెద్ద బిల్డింగ్లో బాగుంది కదా.
అవును
ఇక్కడ వాళ్ళందరికీ ఇవన్నీ చిన్నయే, మనకే కొంచెం డిఫరెంట్గా కనిపిస్తాయి. భలే ఉంది చూడు, అక్కడ చూడు, మరి రోడ్డు స్ట్రైట్ కూడా ఇల్లులు ఉండిపోయినాయి.
బాగుంది.
అసలు మేము ఉండి వచ్చిన దానికి ఇప్పుడు ఈ ప్లేస్కి
ఇప్పుడు వచ్చే ప్లేస్కి సంబంధమే లేదు.
బాగుంది. ఇప్పుడు ఇదంతా బాగుంది రోడ్డు అదంతా.
ఏదో ఫారెన్ సిటీలా ఉంది ఇది.
అంతే, తెలియకపోతే అలాగే ఉంటుంది, తెలుస్తా ఉంటే నిదానంగా.
మొత్తం మారిపోద్ది, తెలిసిపోద్ది.
ఇప్పుడు మనం చూసిందంతా బీచ్, ఇదంతా ఇదంతా బీచ్ అండి. బావా అదిగో బావా హాజీ అలీ దర్గా.
అనిపించిందా?
భయ్యా పోయినా హాజీ అలీ హాజీ అలీ దర్గా ఈవెంట్ దగ్గరికి అయితే వచ్చేసామండి. అండి ఈ కారులో వచ్చాం మనం. ఒక రకమైన దారుణం అండి ఇది, చెప్తాలే ఉండండి. జనాలు పిచ్చి పిచ్చిగా ఉన్నారండి, పిచ్చి పిచ్చిగా అంటే పిచ్చి పిచ్చిగా ఉన్నారు. ముంబైలో యూట్యూబ్ క్రియేట్ చేసే వాళ్ళందరూ వచ్చేసారు. అందరూ వంద మంది ఉన్నోళ్ళు, రెండు వందల మంది ఉన్నోళ్ళు, మూడు వందల మంది ఉన్నోళ్ళు అందరూ వచ్చేసారు. ఓ మస్తు ఇదిగా ఉంది ఇక్కడ
చాతర చాతరగా ఉంది.
ర్యాంపేజ్. ఇక్కడ ఒకటి జరిగింది, ఏమొక రాండ్ డైలాగులన్నీ ట్రై చేస్తుంది. ఇలాంటి ఓడి దుడుకుడు గడగడ దుడు దుడు ఓడి దుడుకులు ఇలాంటివన్నీ. నిజం చెప్తున్నాను, పొరపాటు కూడా ఇంకొకసారి ఎవరైనా సరే యూట్యూబ్ ఈవెంట్లన్నా ఫ్యాన్ ఫెస్ట్లన్నా దరిద్రం చండాలం ఇలాంటి ఏమన్నా కానీ పొరపాటు కూడా రామాకండి, ఓకేనా? పొరపాటు కూడా రామాకండి. ఇంతంత దూరం అయితే అసలు రామాకండి. వస్తే విజయవాడ రండి, లేదా హైదరాబాద్ రండి. హైదరాబాద్లో ఎవరో ఒకరు తెలిసిన వాళ్ళు మనకు ఖచ్చితంగా ఉంటారు, మనకు తెలిసిన తెలుగు వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు. విజయవాడ వస్తే ఖచ్చితంగా ఎవరున్నా లేకపోయినా nagnyagi గాడు, అను నాగి వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు, ఓకేనా? సో ఇక్కడ చూడండి, ఎందుకు రావద్దు అన్నాను అంటే వంద మంది సబ్స్క్రైబర్స్ ఉన్నోళ్ళు కూడా వస్తున్నారండి. వంద మంది ఉన్నోళ్ళు కూడా. ఇంకో ఇంకోటి ఏంటంటే వంద మంది ఉన్న సబ్స్క్రైబర్స్, ఐదు లక్షల మంది ఉన్న సబ్స్క్రైబర్స్ ఇద్దరిని ఒక చోటకే పంపుతున్నారు. ఇంకెందుకు ఇంత దూరం వచ్చి? సో అది కాక ఏం అర్థం సావదు. ఫస్ట్ థింగ్ హిందీ వచ్చితే ఓకే, రాలేదనుకోండి అసలు అర్థం కాదు. ఫుల్ దబాయిస్తారు, ఫుల్ రూడ్గా బిహేవ్ చేస్తారు. సో చాలా ఇబ్బంది పడతారు. మొత్తం లాస్ట్లో చెప్తాను ఇంకేమైనా ఇబ్బందులు ఉంటే. ఇదిగోండి ఇలాగ గొర్రెల మందలు నిలబెట్టినట్టుగా నిలబెట్టారు అందరినీ. చూసారా, అందరినీ గొర్రెల మందల్లా నిలబెట్టారు. అక్కడికి వెళ్తే బ్యాండ్ ఇస్తారు, అక్కడ తీసుకొని అటు వెళ్ళాలంట.
ఇంత దూరము నేను నాగి ఇద్దరం కలిసి వస్తే అది కపుల్ అయినా కూడా ఛానల్ నాగినైతే ఎలో చేయలేదు. అంత సాటిస్ఫాక్షన్గా అయితే ఏం లేదు. బ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను. ఇక్కడి నుంచి నా బాధ అంతా మీతో షేర్ చేసుకోవాలండి. వచ్చిన బాధల్లో లిటరలీ ఏడుపు వచ్చేసిందండి నాకు, చాలా చాలా ఏడుపు వచ్చింది. ఎందుకంటే ఇరవై మూడు గంటలు ప్రయాణం చేసి నేను నాగే వచ్చిన తర్వాత ఆయన్ని ఆపేస్తారన్న ఆలోచన కొంచెం కూడా లేదు. తెలుసు నాకు, ఒకటే మనకి కన్ఫర్మేషన్ మెయిల్ వచ్చింది, ఒక స్కానర్ వచ్చిందంటే ఒక్కరినే ఎలో చేస్తారని. బట్ ఇంతకు ముందు కూడా అలా వచ్చినప్పుడు కూడా మేము అడిగితే ఖచ్చితంగా ఇద్దరము ఛానల్లో కనిపిస్తాం కాబట్టి ఇద్దరిని అలో చేసేవాళ్ళు. సో సేమ్ థింగ్ ఇక్కడ కూడా జరిగిద్దన్న హోప్తోనే వెళ్ళాను. బట్ నాగిని అయితే ఆపేశారు. చాలా చాలా ఏడ్ చేశాను అనమాట. ఈలోపే భవానీ సిస్టర్ అయితే వచ్చేసారనమాట. ఆవిడ వచ్చాక చాలా హ్యాపీగా అనిపించింది, తెలియని సంతోషము. ఎందుకంటే అంతమంది జనాల మధ్యలో నాకంటూ తెలిసిన వాళ్ళు ఎవ్వరూ లేరు, వాళ్ళు చాలా లేట్గా వచ్చారనమాట. సో నేను లోపలికి వెళ్ళాక ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ తర్వాత భవానీ వాళ్ళు వచ్చారు. సో చాలా ఏడుపు వచ్చేసింది నాకు. తను చూసిన తర్వాత కొంచెం ఊరట వచ్చేసింది అనమాట. కానీ చాలా బాధతోనే ఉన్నాను, నాగి లేరే లేరే అని. ఎప్పటికప్పుడు ఆయనకి ఫోన్లు చేస్తూనే ఉన్నాను. నాగి ఒక్కటే చెప్పారనమాట, లోపల ఉన్నావు, ఆ ఈవెంట్ని అయితే ఎంజాయ్ చెయ్యి, ప్రతిదీ క్యాప్చర్ చెయ్యి, నువ్వు చూపించే దాంట్లోనే నేను చూస్తాను, హ్యాపీగా ఉంటాను. నేను ఇదిగో ఇక్కడ పలానా రెస్టారెంట్లో ఉన్నాను, తింటున్నాను, హ్యాపీగా ఉన్నాను, నువ్వు ఈవెంట్ని ఎంజాయ్ చెయ్యని ఆయన వీడియో కాల్ చేసి ఫోటోలు పంపిన తర్వాత అప్పుడు నేను కొంచెం ఈవెంట్లోకి అయితే వచ్చేసాను అనమాట. అలా నాకు కొన్ని భవానీ సిస్ అయితే షూట్ చేసి ఇచ్చారు వీడియోస్, కొన్ని నేను షూట్ చేసుకున్నాను. సో అంటే నాకు పర్టికులర్గా తీయడానికి ఎవరు హెల్ప్ లేదు కదా, సో అలా నేను తీయలేని ప్లేసెస్ మొత్తం అంటే నేనుండి వెనకాలే కనపడాలి అనే మొత్తం నాకు సిస్టర్ అయితే హెల్ప్ చేశారనమాట. మేమిద్దరమే ఒకరికొకరు. ఒక్కటండి, ఎక్కడన్నా ఎంత దూరమైనా పలానా యూట్యూబ్కి సంబంధించింది ఈవెంట్ జరుగుతుంది, లేదా మనల్ని గుర్తించి ఒకరు పిలిచారు అంటే ఏమనుకుంటాము, మనకంటూ ఒక గుర్తింపు వచ్చింది, మన సబ్స్క్రైబర్స్లో మనకంటూ ఒక గుర్తింపు కానివ్వండి గొప్పగా ఉంటుంది, మనము ఇలాంటి ఈవెంట్స్కి మనల్ని ఇన్వైట్ చేశారని చెప్పుకోవడానికి బాగుంటుంది అన్న ఉద్దేశం ఉంటుంది కదా. సో మనకి కొంచెం గర్వంగా ఉంటుంది కదా, సో అందుకే వెళ్ళాలి అనుకున్నాము. దగ్గర దగ్గర ఫిఫ్టీన్ టు ట్వంటీ థౌజండ్ మేము పెట్టామండి. అంత వృధా అనిపించింది ఈ ఈవెంట్కి వెళ్ళొచ్చిన తర్వాత. చాలా చాలా బాధపడ్డాము. ఏంటంటే ఈవెంట్ ఎప్పుడు యూట్యూబ్ వాళ్ళే ఆర్గనైజ్ చేసేవాళ్ళు, ఇప్పుడు ఆ మేనేజ్మెంట్ మొత్తం ఒక ఈవెంట్ వాళ్ళకి ఇచ్చారనమాట. వాళ్ళకి తెలిసి కొంత తెలియక కొంత చేశారు. అసలు సరిగ్గా రిసీవింగ్ లేదు, కనీసం ఒక కూర్చోవడానికి ఒక చైర్ లేదు, తాగడానికి నీళ్ళు లేవు, చాలా చాలా ఇబ్బంది పడ్డామన్నమాట మేమైతే. ఇప్పుడు మాకు ఫుడ్ కూడా అరేంజ్ చేసేవాళ్ళండి, అట్లాంటిది ఫుడ్ కూడా లేదు ఈసారి. నాకు అంత హెడేక్ వచ్చి ఒక టీ తాగుదామని లోపలికి వెళ్తే టీ కాస్ట్ వచ్చి త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. టీ కూడా తాగలేకపోయాను, చీ అనిపించేసింది నాకు. నచ్చలేదండి అసలు వాళ్ళు చూసుకున్న విధానం కానీ రిసీవ్ చేసుకున్న విధానం కానివ్వండి, అసలు ఏమీ నచ్చలేదు, అంత బాగా అనిపించలేదు. నిజంగా అక్కడ ఆడుతున్న వాళ్ళు, మాట్లాడుతున్న వాళ్ళంతా కూడా అక్కడ ఏరియా వాళ్ళేనండి. నాకేమో అంత బాగా ఏమనిపించలేదన్నమాట ఈవెంట్. ఏదో వచ్చాం కదా, ఇక్కడ ఏం జరిగింది ఏంటనేది మీకు చూపించాలి కాబట్టి చూపిద్దామన్న ఉద్దేశంతోనే అక్కడక్కడ షూట్ చేసుకుంటూ వచ్చాను.
లైక్ ఇదంతా
అంతా కూడా ఫ్యాన్ పేజ్ అంటే మనల్ని ఎవరైతే ఫాలో అవుతూ ఉంటారో వాళ్ళు మీట్ అవ్వడానికి ఛాన్స్ లాగా ఉందన్నమాట. మేబీ మమ్మల్ని కూడా ఈ ఈవెంట్కి విఐపీల కిందో ఇంకేదన్నా కేటగిరీలో తీసుకొని ఉండి ఉంటే ఉండేవాళ్ళు. అయినా కూడా ఫ్యాన్ పేజీ కింద మన వాళ్ళని ఎవరిని ఇన్వైట్ చేయలేదు కదండి. సో మనం వెళ్ళి వేస్ట్ అనమాట. అక్కడ మొత్తము ముంబై వాళ్ళే ఉన్నారు మోస్ట్లీ, మీకు ఆల్రెడీ స్టార్టింగ్లో చూపించాం కదా. ఇంకొకటి ఏంటంటే ఆల్రెడీ థర్టీయత్ థర్టీ ఫస్ట్న మీ వీళ్ళందరికీ ముంబైలో ఉన్న వాళ్ళందరికీ ట్యాగ్స్ ఇచ్చేశారు. అప్పుడు వచ్చిన వాళ్ళకి ఫ్యాన్స్ కింద చాలామందికి ఎక్స్ట్రా ట్యాగ్లు ఇచ్చేసి ఉంటారు. అందుకే క్రౌడ్ అనేది చాలా ఎక్కువగా ఉంది. ఫ్యాన్ ఫెస్ట్ ఈవెంట్ అంటేనే ఫ్యాన్స్ అంతా వస్తారు కదా, సో అందుకే ఎక్కువ మందికి ప్రిఫర్ చేశారు. సో ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి ఫుడ్ అనేది పెట్టలేదేమో అని నేను అనుకుంటున్నాను. ఆహా, ఏమోనండి. స్టార్టింగ్లో ఇదిగోండి ఈ డీజే అమ్మాయితో అయితే స్టార్ట్ చేశారు. ఆవిడ పేరు షుగర్ హనీ సంథింగ్ ఏదో పేరు ఉంది. సో తను డీజే కొడతా ఉంటే ఏదో ఎంజాయ్ చేయాలి మీకు చూపించాలన్న ఉద్దేశంతోనే రెండు స్టెప్పులు వేసుకుంటూ అలా చిన్న వీడియో క్లిప్ అయితే తీశాను. నిజంగా నిలబడే చూడ్డమండి. బయట ఒక మూడు గంటలు మేము మేము నిల్చొని ఉన్నాము. తర్వాత లోపలికి వచ్చాక ఈవెంట్ అంతా కూడా నిలబడే, అంతంతసేపు నిలబడి ఈవెంట్ చూడాలంటే ఎలా అండి అసలు. చాలా కాళ్ళు లాగుతున్నాయి. దానికి ముందు రోజే ట్రైన్ జర్నీ, నడుములు పీకుతున్నాయి అసలు. అసలు చాలా చాలా నీరసం వచ్చేసింది నాకైతే. ఇంకోటి ఏంటంటే నిజంగా చెప్తున్నాను, బయట నేను రూమ్లో టిఫిన్ తెప్పించుకొని తిన్నాను కదండి, అది సాటిస్ఫాక్షన్ లేదు. ఏమనుకున్నానంటే ఈ ఫుడ్ ఏమొద్దు బావ, ఈవెంట్లో మంచి ఫుడ్ పెడతారు, కడుపు నిండా తిందామని చెప్పేసి నాగిని తినివ్వలేదు, నేను తినలేదన్నమాట. తీరా ఇక్కడికి వస్తే అసలు ఫుడ్డే లేదనమాట. ఏది తిన్నా కూడా కాస్ట్ మనకి అవుతుంది, అమౌంట్లు పెట్టే తీసుకొని తినాలి. సో ఇంకా అంత అవసరమా అనిపించేసి ఇంక నేనైతే ఏం తినలేదు. నాగి తిన్నా అని ఫోన్ చేసి చెప్పిన తర్వాత అప్పుడు ఇంకా బయటికి వెళ్ళి ఒక టూ హండ్రెడ్ రూపీస్ పెట్టి ఫ్రాంక్లీ తిన్నాను. అది ఒక్క ఐటమే నాకు తెలిసిన ఐటమ్ అనమాట. తర్వాత అక్కడ ఉన్న మ్యాగీలు కానివ్వండి, ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఏం తెలియదు నాకు. అండ్ కాస్ట్లు కూడా ఎక్కువ ఎక్కువ అనిపించాయి, తినాలనిపించలేదు నాకు. అందుకని ఇంకా టూ హండ్రెడ్ రూపీస్ కూడా ఫ్రాంక్లీకి ఎక్కువనే. మనం ఇక్కడ one twenty one thirty rupees అట్లా పెడతాం కదా, మహా అంటే సెవెంటీ రూపీస్ ఎక్స్ట్రా పర్వాలేదులే పెట్టి తిందామని ధైర్యం చేసి ఆ ఫ్రాంక్లీ కొనుక్కొని అది తిన్నాను అనమాట. కడుపు అప్పటికి చాలాసేపు అయింది ఆకలేస్తూ ఉంటే, అప్పుడు అది ఒక్కటి తీసుకొని తిన్నాను అంతే. ఇంకా ఈవెంట్ అంతా నేను భవానీ సిస్ ఇద్దరం కలిసే ఇంకా ఎంజాయ్ చేసాము. మధ్యలో ఈ చరణ్స్ పై మీకు తెలిసే ఉంటుంది, మిలియన్స్లో ఉన్నారు. వీళ్ళకు కూడా విఐపి పాస్ ఏం రాలేదు, జనరల్ కిందే వచ్చారు వీళ్ళు కూడా. సో వీళ్ళని చూడగానే గుర్తుపట్టి చిన్న క్లిప్ అయితే తీసాను అనమాట. నిజంగా అండి మనకంటూ గుర్తింపు అంటే అంత ఇది అనిపించలేదు, రిసీవింగ్ అనేది నాకు నచ్చలేదనమాట. అందుకే హ్యాపీగా ఎంజాయ్ చేయలేకపోయాము, బాధేసింది. చాలామంది అలాగే బాధపడ్డారు. అక్కడికి వచ్చిన ముగ్గురు నలుగురు ఉన్నా కూడా తెలుగు వాళ్ళు వాళ్ళు కూడా బాధపడ్డారు ఈవెంట్ సరిగ్గా లేదని. అలాగే అక్కడికి వచ్చిన ముంబై వాళ్ళు
వంద రెండు వందలు ఉన్న వాళ్ళందరికీ హ్యాపీనే అండి, పెద్ద పెద్ద క్రియేటర్స్ని కలుస్తున్నారు కాబట్టి. అండ్ పెద్దవాళ్ళకి ఏమనిపించింది, అరే మమ్మల్ని రిసీవ్ చేసుకున్న విధానం బాగలేదే, ఇలాంటి వాటికి మమ్మల్ని ఇలా పిలిచి ఎందుకు ఇది చేసేది అన్న ఇది ఉంటుంది కదా. సో సేమ్ థింగ్ అక్కడ వాళ్ళు కూడా షేర్ చేసుకున్నారనమాట వాళ్ళ బాధ. సో ఇదండి ఈవెంట్ అయితే. ఈవెంట్ బాగానే జరిగింది, కాకపోతే మనకి ఇచ్చిన రెస్పెక్ట్ అనేది అంత బాగోలేదు, మన రిసీవింగ్ అనేది అంత బాగోలేదు కాబట్టి మంచిగా అనిపించలేదు. ఎంజాయ్ చేయడానికి కూడా తెలుగు కాదు కాబట్టి ఎంజాయ్ చేయలేకపోయామన్నమాట. సో ఇది అట్లీస్ట్ ఒక వాటర్ బాటిల్ కూడా ఇవ్వలేదే అనేది మా బాధ అనమాట. సో ఏమో అంత బాగా ఎంజాయ్ చేసామని అయితే చెప్పలేదు, కొంచెం ఫ్లాప్ అయిపోయింది. ఈసారి ఏదో ఎక్స్పెక్ట్ చేసి వచ్చాం కదా, అదంతా అట్టర్ ఫ్లాప్ అయిపోయింది అనమాట. అంత ఖర్చులు పెట్టుకొని అంత దూరం నుంచి జర్నీ చేసి వచ్చిన దానికి ఫలితం లేకుండా అయిపోయింది అని చెప్పేసి కొద్దిగా బాధపడ్డాము. ఈ ఈవెంట్ ఎలా జరిగినా ఏది జరిగినా కూడా నేను క్లాతింగ్ బిజినెస్ చేస్తున్నాను కాబట్టి దానికి సంబంధించి ఏదైనా దొరికిద్దేమో రేపు వెళ్ళి చూద్దామన్న హోప్తో అయితే మేము ఇంకా ఆ రోజు ఉన్నామన్నమాట. అలాగే పిల్లలు లేరు and after seven eight years తర్వాత మేమిద్దరం కపుల్స్ ఒక టైం స్పెండ్ చేయడానికి ఈ టైం దొరికింది, సరే ఎంజాయ్ చేద్దామన్న ఉద్దేశంతో నేను నాగి అయితే ఆ రోజు ఈవెంట్ రోజు బయటకు వచ్చిన తర్వాత ఇద్దరం మాట్లాడుకొని అనుకున్నాం అనమాట. ఇద్దరం క్వాలిటీ టైం అయితే స్పెండ్ చేసాము. వీళ్ళలో కొంతమంది క్రియేటర్స్ వీళ్ళకి ఫిఫ్టీ మిలియన్ ట్వంటీ మిలియన్ అలా ఉన్న వాళ్ళు ఉన్నారండి. వీళ్ళంతా కూడా ట్వంటీ మిలియన్ ఫిఫ్టీ మిలియన్ అలా ఉన్న వాళ్ళు ఉన్నారు. కొంతమంది అయితే త్రీ ల్యాక్స్ ఉన్నారు, కానీ వాళ్ళు కూడా గెస్ట్ల కిందే వచ్చారు. మరి అది ఏ లెక్క ఏంటనేది కూడా తెలీదు. ఇప్పుడు మమ్మల్ని జనరల్ కింద తీసుకొని మాకంటే తక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళని వీఐపీ కింద తీసుకున్న వాళ్ళు తీసుకున్న వాళ్ళని కూడా ఉన్నారు, హిందీ వాళ్ళు కానివ్వండి. సో అలా వాళ్ళకి ఏ కేటగిరీ ప్రకారంగా వాళ్ళని అలా అలా తీసుకున్నారన్న అది కూడా మాకు అదే ఏం తెలీదు. యూట్యూబ్ వాళ్ళు కాదండి, ఈవెంట్ యూట్యూబ్ వాళ్ళదైనా కూడా మేనేజ్మెంట్ మొత్తము వేరే అదర్ ఆర్గనైజేషన్ వాళ్ళకి ఇచ్చారు. వాళ్ళు ప్రాపర్గా తీసుకోలేదు, ప్రాపర్గా కండక్ట్ చేయలేదని అయితే మేము అనుకున్నాం అనమాట. సో మొత్తానికైతే ఈ ఈవెంట్ పరంగా నేను నాగే క్వాలిటీకి టైం స్పెండ్ చేయడానికి మాకంటూ ఒక టైం దొరికిందని అయితే హ్యాపీగా ఫీల్ అయ్యామన్నమాట. తర్వాత రోజు మేము ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది నెక్స్ట్ వ్లాగ్లో అయితే మీతో షేర్ చేసుకుంటాను, డెఫినెట్లీ చూడండి. ఇప్పుడు చూపిస్తున్న వాళ్ళలో మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారా, వీళ్ళు తెలుసా లేదా అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఆ ఈవెంట్ గురించి పెద్దగా గొప్పగా చెప్పడానికైతే ఏమీ లేదండి, ఓపెన్గా చెప్తున్నాను, ఏమీ అంటే ఏమీ లేదనమాట. అంతకుముందు క్రియేటర్ కలెక్టివ్ ఈవెంట్స్ అయితే అసలు వీడియోస్ ఎవరెవరి ఏ విధంగా హైలైట్ అయ్యాయి, ఎన్ని వ్యూస్ వస్తున్నాయి, వ్యూస్ రావడం కోసం ఏం చేయాలి, ఎలాంటి హ్యాష్ ట్యాగ్స్ యూజ్ చేయాలి అండ్ ఎలా గ్రోత్ పెంచుకోవాలి, టిప్స్ ఏముంటాయి, ఇలాంటి అన్నీ చెప్పేవాళ్ళు. కానీ ఇక్కడ అదేం లేదండి, జస్ట్ డిస్కో టైప్ అనమాట. లైటింగ్స్ అన్నీ ష పెట్టారు. వీళ్ళని గెస్ట్ల కింద పిలిచారు, వాళ్ళ ఎంట్రీస్ చూపించారు, తర్వాత నాలుగు డ్యాన్స్లు వేశారు, నాలుగు జోకులు వేశారు, అంతే. అంతకు మించి ఏమీ లేదు షేర్ చేసుకోవడానికి. అండ్ క్రియేటర్ కలెక్టివ్ ఈవెంట్లో కూడా మనకి హ్యాష్ ట్యాగ్స్తో పాటు ఒక్కొక్క బోర్డు ఉండేదండి. అక్కడికి వెళ్ళి మనం ఫొటోస్ దిగడానికి, వీడియోస్ చేసుకోవడానికి, ఆ హ్యాష్ ట్యాగ్ యూజ్ చేయడానికి అట్లా బాగుండేది. ఇక్కడ అట్లాంటివి కూడా ఏం లేకుండే అనమాట. ఫుడ్ ఉండేది మంచిగా. ఒకవేళ లంచ్ టైంకి ముందు వెళ్తే లంచ్ ఉండేది, లంచ్ తర్వాత వెళ్తే స్నాక్ ఉండేది, అట్లా బాగుండేది అనమాట. ఇప్పుడైతే అది లేదు. ఏంటి తిండి కోసమేనా అనుకోవద్దండి, అది కూడా ఒక పార్ట్ అని చెప్తున్నాను ఈవెంట్లో. సో అది కూడా లేదు అని చెప్పేసి మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. మీకు ప్రీవియస్గా ఈవెంట్స్ ఎలా జరిగాయో చూపించాం కదా, ఇప్పుడు దీంట్లో మేమేమి పొందలేకపోయామనేది కూడా మీతో షేర్ చేసుకోవాలి కదా, అలా షేర్ చేసుకుంటున్నాను. చూసారుగా జిగేల్ జిగేల్ అని లైటింగ్లు కానివ్వండి, వాళ్ళ డ్యాన్సులు కానివ్వండి, ఇట్లా నిలబడి చూడడమేనండి. కూర్చోవడానికి ఒక్క చైర్ కూడా లేదనమాట. విఐపి పాస్లు ఇచ్చిన వాళ్ళందరికీ స్టేడియంలో పైన చైర్స్ ఉంటాయి చూడండి, అలా చైర్స్ వేసేసి వాళ్ళకి విఐపి వాళ్ళందరికీ అక్కడ కూర్చోబెట్టారు. జనరల్లో వచ్చిన వాళ్ళందరికీ ఇక్కడ నిల్చొని చూడడం అనమాట. ఇంక ఇట్లా గెస్ట్లంతా వస్తూ ఉంటే వాళ్ళని చూసి మురిసిపోవడమే అంతే. ఇంకా వాళ్ళు వేసే పాటలకి డ్యాన్సులకి చూస్తూ ఉండిపోవడమే అనమాట.
ఇక్కడ కొన్ని కొన్ని చోట్ల నేను మ్యూట్ పెట్టలేదండి, ఒరిజినల్ సౌండే పెట్టాను. కానీ సాంగ్స్ కదండి కాపీరైట్స్ వస్తున్నాయి. ఆల్రెడీ అప్లోడ్ చేసి మళ్ళీ బ్యాక్ వచ్చేసి మళ్ళీ వాయిస్ అనేది చెప్తూ ఉన్నాను. ఏం లేదండి, ఇలాంటి ఈవెంట్స్కి వెళ్ళాము అంటే సబ్స్క్రైబర్లో మనకంటూ ఇంకొంచెం గుర్తింపు, ఇంకొంచెం గొప్పగా ఉంటుంది. మనం ప్రయత్నించేది ఇన్ రెవెన్యూ పరంగా ఒకటైతే, పేరు పరంగా కూడా ఇలాంటి ఈవెంట్స్కి వెళ్తూ ఉంటే మనకు కూడా కొంచెం ఇంకొంచెం బాగుంటుంది కదా. సో అందుకే ఇలాంటి వాటిని వదులుకోమన్నమాట. ఇంకా దీనికి రావడానికి మెయిన్ రీజను, ఎక్కడ ఏ ఈవెంట్ జరిగినా మేము వెళ్తానే ఉంటాము. అట్లాంటిది బెంగళూరులో, గోర్గాన్లో ఇలా జరిగినప్పుడు మేము వెళ్ళలేదన్నమాట. ఇట్లా ఎక్కువసార్లు వెళ్ళకపోయినా కూడా తర్వాత ఇన్విటేషన్ రావడం ఆగిపోయిద్ది. అందుకనే అలా ఉండకూడదు, వెళ్ళాలి అన్న ఉద్దేశంతో ప్లాన్ చేసుకొని వచ్చాము. పోనీలేండి, దీనికి కూడా మేము అటెండ్ అయ్యాము అని అంటే నెక్స్ట్ ఏ ఈవెంట్ ఉన్నా ఇంకొంచెం తొందరగా మాకు మంచి ప్లేసే వచ్చింది. ఇక్కడ మనకి బాగా జరగలేదంటే ఇంకో చోట ఇంకా బాగా జరిగే అవకాశం ఉందేమో అని చెప్పేసి అయితే కొద్దిగా ధైర్యం అయితే చేసుకున్నాను, మనసుకైతే నచ్చ చెప్పుకున్నాను అనమాట. ఒక్కటే రిసీవింగ్ ఒకటి బాగాలేదు, నాగిని రానివ్వకపోవడం ఒకటి, అట్లీస్ట్ ఒక వాటర్ బాటిల్ అన్నా సర్వ్ చేయలేదనేది, ఇంకా తెలిసిన వాళ్ళు ఎక్కువ రాలేదు అనేది, ఇవన్నీ కొంచెము బాగాలేదనమాట. మిగిలిన అంతా కూడా మనం ఎంజాయ్ చేయడానికి లేకపోయినా కూడా అట్లీస్ట్ ఒక వీడియో అన్న తీసుకోవడానికి ఉంది, అంతే చాలండి. ఇట్లా వాళ్ళు చేసిన వీడియోస్ ఏంటి, వాళ్ళు ట్వంటీ ఫిఫ్టీ మిలియన్స్కి ఏ వీడియోస్తో వచ్చారు ఏంటి, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది కూడా బ్యాకప్లో ఇలా స్క్రీన్ మీద అయితే ఒక రెండు మూడు నిమిషాలు అట్లా ప్లే చేశారనమాట. సో ఇంకా ఈవిడ మాట్లాడింది కొద్ది కొద్దిగా బాగుంది, జోక్స్ కానివ్వండి, తను ఎలా వచ్చింది పైకి ఏంటనేది చెప్పడం విధానం అదంతా కూడా బాగుందన్నమాట. సో నిజంగా కూడా ఏది కూడా మనం చిన్నది అని చెప్పేసి వదులుకోవద్దు, అన్నిట్లో పార్టిసిపేట్ చేయాలి. ఇప్పుడు ఈ ఈవెంట్ బాగా జరగలేదు, ఇది ఒక ఎక్స్పీరియన్స్ అంతే, అలా తీసుకోవాలి. ఈవెంట్ అయితే దగ్గర దగ్గర లెవెన్ వరకు జరిగిద్దని మాతో అన్నారు. సో కానీ అంత టైం మేము ఉండలేక వచ్చేసాము. వీళ్ళు తెలిసే ఉంటారు షార్ట్స్లో, వీళ్ళు ఫోర్ మెంబర్స్. సో వాళ్ళవి కూడా నేను చూస్తూ ఉంటాను అప్పుడప్పుడు.
సో వాళ్ళది ముంబై అని అంటే వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా అలా నేను భవానీ మాత్రం ఒకటే అనుకున్నాము, ఇది ఒక ఎక్స్పీరియన్స్లా తీసుకుందాము, బట్ ఎంజాయ్ చేయలేదు, అదే ఉన్నది ఉన్నట్టుగా చెప్తాం అనుకున్నాము. సో అదండి. ఇంక ఈవెంట్ అయితే లెవెన్ వరకు ఉందంటే మేము అప్పటిదాకా ఉండలేదు, ఎయిట్కే బయటకు వచ్చేసాము ఇద్దరము. ఎలా ఉంది ఏంటి అనేది ఇక్కడ ఒరిజినల్ వాయిస్ చెప్పాము, బట్ బ్యాక్గ్రౌండ్లో పాటలు అవి పడుతున్నాయి కదా, కాపీరైట్ వచ్చిద్దని చెప్పేసి మ్యూట్ అయితే చేసేసాను. టైం కూడా లేకుండా బయటకు వెళ్ళడానికి, నాగి లేరు కాబట్టి ఇంక అస్సలు నచ్చలేదు నాకు. ఇంకా బయటకైతే వచ్చేసాము. వచ్చాక నాగిని అయితే మీట్ అయ్యాను. ఇంకా అక్కడి నుంచి బయలుదేరి ఇద్దరం హోటల్ దగ్గర కూడా వచ్చేసాము. నాగి ఎంజాయ్ చేస్తానంటే నువ్వు లేకుండా ఎంజాయ్ చేయనే అంటే ఇంకా అలా జోక్గా ఒక చిన్న మాట అయితే అన్నాడు అంతే. ఇంక ఇక్కడ హోటల్ దగ్గర కూడా వచ్చేసాము మేము. టీ అయితే తాగేసి ఇంకా వెళ్ళి బబ్బుని రేపు ఏం జరిగింది, ఎక్కడికి వెళ్ళాము ఏంటనేది రేపు వీడియోలో చూపిస్తాను. Until then bye bye, good night, take care.